పక్కనే తెల్లంగా ఇది ఒక రూపం కనిపించింది. నిజంగా తెల్లంగా అచ్చు అట్టే ఉంది. అసలు ఇది జుట్టు కూడా లేదు.
తీసుకుని వచ్చా నేను. మడమింద బాధ చచ్చిపోయాడు జింగ పిన్ని నా లైఫ్లో.
చిన్నప్పుడు నేను చిట్టీలే పెట్టలా. చూసి రాయడం అంటే జరిగినాయి కానీ చిట్టీలు మాత్రం నేను అంత ధైర్యం లే. మొన్న మా ఫ్రెండ్ పెట్టి బాగా ప్రతిసారి ఎవరో ఒకరు దొరికిపోతా ఉండేసరికి నాకు చిట్టీలు పెట్టి అంత ధైర్యం రాలా.
హాయ్, సో ఇది కనుమ రోజు వీడియో అనమాట.
మీరేం తింటున్నారు? మా ఇంట్లో స్పెషల్స్ చూస్తారా? మటన్ బిర్యానీ మా వాడు తింటున్నాడు ఆల్రెడీ. అండ్ పక్కన థమ్స్అప్ అంట. సో ఇంకా చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఆనియన్స్. మా వాడిని తీయాలంట. ఎందుకంటే అందరూ ఒక్కొక్క థమ్స్అప్ పెట్టుకున్నారు. నాకు ఇంకా మార్నింగ్
మీరేం తిన్నారో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ అంటే చేయండి ప్లీజ్.
Sabarakara Sara Saraka whatever. Please sub Sarap.
పొరపాటున నోరు జారి ఐస్ క్రీమ్కి వెళ్దామని ఒప్పుకున్నందుకు తిన్న వెంటనే మూడు కోతులు చుట్టూ కూర్చొని పదా పోదాం పదా పోదాం అని చెప్పి బలవంతం పెట్టి భయపెట్టి మొత్తానికి ఒక స్కూటీలో నలుగురం వెళ్ళేలాగా చేశారనమాట ఈ దయ్యాలు. టైం ఫోర్ అయింది.
అన్నీ ఉంటాయి.
నాతో పెద్ద టాస్కే చేయించారు. నెల్లూరులో సింగిల్గా డ్రైవ్ చేయడమే కష్టమైతే ముగ్గురు వేసుకొని డ్రైవ్ చేశాను నేను. ఓ my God, ఈ కనుమ పండుగ చూపిస్తున్నారు నాకు.
It's a
కనుమ పండుగ ఏంటి?
ఆత్మ this is
attitude కన్ను కత్తిలో
వాళ్ళ లోపల ఉన్న ఆత్ర ఆత్మానందం అయితే అసలు మాట వినడనమాట. సో వాళ్ళు ఏం అడిగితే అది తీసి ఇవ్వాల్సిందే. వాళ్ళు ఏం కోరుకుంటారా అని చెప్పి నేను భయపడి చచ్చిపోయాను. ఓకే కూల్, నార్మల్ ప్రైస్లోనే కోరుకున్నారనమాట. అండ్ ఎనీ టూ స్కూప్స్ వచ్చేసి one fifty. And okay, and మా ఊరిలో దొరకడం అంటే ఆ మాత్రం చాలా హ్యాపీ అనే చెప్పచ్చు. అండ్ అంత మనకు నీట్గా ఉండడం కానీ మొత్తం కూడా వెరీ నైస్, బాగుంది. అండ్ మొత్తానికైతే నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా అలా ఆర్డర్ చెప్పేశారు. సరే అని చెప్పేసి ఆయన ఆర్డర్ ఇచ్చే లోపల అలా చిల్ అవుదాం అని చెప్పేసి మాటలతో స్టార్ట్ చేశాము. అండ్ మూవీ గురించి రివ్యూ స్టార్ట్ చేశాడు మా వాడు. ఆయనకైతే బాగా నచ్చేసింది మూవీ అయితే.
అసలు వాళ్ళ నవ్వుకొని వచ్చిన అంతే.
జెన్యున్ రివ్యూ ఇవ్వాలి. ఎట్లుందంటే మూవీ ఓన్లీ కామెడీ వరకే ఉంది. అంటే ఫ్యామిలీతో వెళ్తాము, అంత టికెట్ పెట్టినప్పుడు కొంచెం కూడా సీరియస్ లేకుండా సినిమా మొత్తం కూడా కామెడీగా వెళ్తే జబర్దస్త్ లాగే ఉంది.
ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా నవ్వుకో.
సో నేనైతే రికమెండ్ చేయను. సరే ఏం బాధ ఏందో ఏందో చెప్పు.
లాస్ట్లో చెప్పాడు కదా, మంచి స్టోరీ ఉంది లాస్ట్లో, మంచి ఎమోషన్, ఒట్టి కామెడీ కాదు.
అవును, ఆ ఎమోషన్ ఏముంది, వాళ్ళ సాధు చూపించాడు. వాళ్ళ సాధు కూడా ఏమైనా పెద్ద మనం బాధపడి ఏడ్చేంత అట్లీస్ట్ టీయర్స్ లాంటి గుండెలో బాధ అన్నా వచ్చిందా?
సంక్రాంతి రోజు ఎందుకు ఏడిపిస్తారు? సంక్రాంతి రోజు ఎందుకు ఏడిపిస్తారు? కామెడీగా హ్యాపీగా
అప్పుడు మూవీ అంటే స్టార్టింగ్ నుంచి త్రీ అవర్స్ అందరూ కామెడీనే చూస్తారా?
చూస్తా.
వెగటేస్తుంది. టోటల్ కామెడీ ఉన్నా, టోటల్ ఏంటి ఫైటింగ్ ఉన్నా, టోటల్
ఐస్ క్రీమ్ అయిపోతుంది.
ఫైటింగ్ ఫైటింగ్ ఇటు తిప్పు, ఇటు తిప్పులో ఎంత మంచి ఫైటింగ్ ఉంది అసలు, ఎంత మంచి ఫైటింగ్.
సెంటిమెంట్ ఉన్నా ఏది బాగోదు. అవును, ఒక ఫైవ్ మినిట్స్ ఫైటింగ్ వస్తే చాలా, టెన్ మినిట్స్ ఫైటింగ్ వస్తే చాలా. చెప్పు సులంగా.
నువ్వు నవ్వుకున్నావా, ఎంజాయ్ చేసినావా లేదా?
అదే మొత్తం.
సంక్రాంతి రోజు హ్యాపీ ఎంజాయ్ చేసి వచ్చింది అంతే.
ఈ కామెడీ కూడా వెగిటేసింది అనమాట. వెగిటేసినంత కామెడీ అది.
కామెడీ కానీ వెంకటేష్.
కానీ యాక్ట్ చేయి చూడండి, పిల్లలు నవ్వుకోవాలనుకుంటే చూడండి.
అది హర్ష ఒపీనియన్. నా ఒపీనియన్ అయితే వెళ్ళక్కర్లేదని.
కామెడీ కోసం అయితే
కామెడీ కోసం అయితే వెళ్ళండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇక ఆగలేక ఆయన ఎలా మేకింగ్ చేస్తున్నారు చూడ్డానికి అయితే వెళ్ళారనమాట. ఇంకాసేపు లేట్ చేస్తే వాళ్ళు లోపలికి కూడా వెళ్ళిపోతారు. ఇక ఆయన ఎలాగో త్వరగా రెడీ చేసి అయితే ఇచ్చేసారు ఫైనల్గా.
అంకుల్ ఫ్రెండ్లీగా ఉన్నారని చెప్పేసి మా వాళ్ళు వెళ్ళి మరీ అక్కడే మేకింగ్ చేయించుకొని చూసేసి తెచ్చుకుంటున్నారు.
నేను ఎందుకు భయపడుతున్నానో మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఓ పెద్ద తెగ తినేవాళ్ళలాగా చెప్పారు కదా, మీరే చూడండి. అండ్ అందరు ఆర్డర్స్ అయితే బాగానే ఇచ్చారు, కానీ నేనైతే మ్యాంగో అనిపిస్తా చెప్పాను.
చాక్లెట్
సో రాంగ్ ఇచ్చారు, అందుకని చెప్పేసి నాకు సపరేట్గా మళ్ళీ ఇచ్చారనమాట ఇంకొక స్కూపు.
ఎంజాయ్ పండగ.
అందుకని చెప్పి నా దగ్గర ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను కూల్ డ్రింక్స్ అస్సలు తాగను. అండ్ ఏ కూల్ ఐటమ్స్ కూడా తిన్ను, నాకు పెద్దగా పడదు, త్రోట్ బాగుండదు కాబట్టి.
లాగేస్తుంది లాగి.
సో ఫస్ట్ టైం అంత డేర్ చేసి నేనైతే తినడం, ఏదైతే అదైంది కానివ్వని చెప్పేసి స్టార్ట్ చేశాను. ప్రతి బ్యాచ్లో తుత్తుతూ అనే వాళ్ళు ఒకరు ఉంటారు కదా, ఇదో మా వాడు వీడు కూడా తుత్తుతూ బ్యాచ్, అందరు మాట్లాడుతున్నారు నేను మాట్లాడాలని చెప్పి మాట్లాడేవాడు అనమాట వాడు.
కిట్ అవుట్, నేను కూడా ఇక్కడ అవుట్.
నాదైపోయిందమ్మా.
Good boys. చాలా పర్లేదు. ఓ సారీ, ఫైవ్ హండ్రెడ్ అనుకొని తీసా.
ఓయమ్మా, ఓ నాయనా.
చాలా సేఫ్గా అయితే ఇంటికైతే తీసుకెళ్ళిపోయాను అనమాట. కొంచెం లోపల ఎక్కడో భయం ఉన్నింది. అండ్ చాలా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేసేసాను అనమాట. అండ్ అంతమందిని ముగ్గురిని వేసుకొని కూడా. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా చిన్నోడు మాత్రం గాలిపటం తయారు చేశాడు. చూడండి ఆ తోక చూడండి. సో మా అమ్మ అండ్ మా అక్క వాళ్ళు బాగా నవ్వుకున్నారు. అండ్ దీని తర్వాత వీడియో అసలైన వీడియో ఉంది.
మార్నింగ్ నుంచి ఏంటి దోశ చికెన్ తినడం, మళ్ళీ ఆఫ్టర్నూన్కి రెడీ చేసుకోవడం, మధ్యలో ఒక మూవీ చూసాము. And after lunch ice cream పార్లర్కి వెళ్ళాము అనమాట. ఒక స్కూటీలో నలుగురం కలిసి వెళ్ళాము, అది హ్యాట్రిక్. సో అలా వెళ్ళి మంచిగా చిల్ అయ్యి వచ్చాము. వచ్చిన తర్వాత కాసేపు అలా చిల్ అయ్యి అందరం మాట్లాడుకొని అండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అందరం కూర్చొని ట్రూత్ ఆర్ డేర్ ఆడుతున్నాము. అండ్ ఇది మధ్యలో తీస్తున్నాను, చాలా మంచి కంటెంట్ అయితే వచ్చింది, చాలా బాగుంది నిజంగా, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you so much for watching. Tata.
వాడికి వాడికి వచ్చి నీకు వచ్చేస్తాను. ఓకే, ఇద్దరు రాకు విక్కీ
అందరికి నా మీద కాన్సన్ట్రేషన్ తెలుసు నాకు.
నువ్వు అడుగు.
ట్రూత్.
మాకు తెలియకుండా నువ్వు స్కూటీలు ఎప్పుడన్నా పడ్డావా?
మాకు చెప్పినే కాకుండా ఇంకెప్పుడు అన్నా
ఎప్పుడన్నా బండి వాలిందా?
ఈ మధ్య వర్షాలు పడునిలా అప్పుడు వస్తున్నప్పుడు ఫ్రంట్ బ్రేక్ వేసేసాను, చక్రం రింగ్ అని తిరిగి టప్పని అడిగింది పడ్డాను. అప్పుడు అందరూ నేను లేపేశారు.
చెప్పలే, మాకు చెప్పలే అది ఇప్పటిదాకా.
నిజం చెప్తావా?
చేస్తావా ఏమన్నా మేము చెప్పింది చేస్తావా, లేకుంటే మాట్లాడుతూనే చెప్పేస్తావా? ఆన్సర్ చెప్తావా? క్వశ్చన్ చేస్తావా?
డేర్.
స్నానం చేయాలి.
ఏ!
చిన్నగా చిన్నగా పట్టుకోకూడదు నువ్వు. నిలబడింది.
ట్రూత్ డేరా?
Truth అంటే
ట్రూత్.
సరే.
నీకు బాగా జరిగిన ఏదైనా పారానార్మల్ యాక్టివిటీ, హారర్.
హర్రరా? హర్రర్ అంటే నాకు ఇప్పటిదాకా అన్ని జరగల, ఒక రెండు జరిగాయి. హైయెస్ట్ ఏది భయం కలిగించిందో అదే చెప్తున్నా. ఇప్పుడుండే ఇల్లు కాకుండా ఇంతకుముందు ఒక ఇంట్లో ఉన్నాం. ఆ ఇంట్లో లాస్ట్కి వస్తే నాలుగు ఇల్లులు ఉంటాయి. లాస్ట్లో గొంతు ఉంటుంది. ఆ గొంతు కింద నుంచి కిందకి మెట్లు ఉంటాయి. నాలుగు ఇల్లులు ఉంటాయి, లాస్ట్లో గొంతు ఉంటుంది, అటు పక్క బాత్రూమ్ ఉంటుంది, ఇంక కింద దిగితే మెట్లు ఉంటాయి.
అవును
ఇటు పక్క నుంచి కూడా మెట్లు ఉంటాయి, ఇటు పక్క నుంచి కూడా మెట్లు ఉంటాయి.
అవును.
ఇట్లా ఏంటంటే నేను మిట్ట మధ్యాహ్నం కరెక్ట్గా మూడు గంటలకు అందరూ పడుకున్నారు. నేను మధ్యాహ్నం పడుకోను, ఎప్పుడూ పడుకోను. మధ్య ఒకరోజు పడుకోకుండా లేసా. నాలుగు నాలుగింటికి నాలుగు అరుగులు ఉంటాయి. ఒక అరుగు మీద కూర్చున్నా, ఫోన్ తెచ్చుకుని కాసేపు చూసుకున్నా. కరెక్ట్గా టూ టూ థర్టీ అటే అప్పుడు టైము. ఓ టెన్ మినిట్స్ ఫోన్ చూసుకున్నా. తర్వాత అటు పోవాలనిపించింది, ఎందుకు నాకే తెలియకుండా పోవాలనిపించింది, ఊరికే చూద్దామని.
భయం.
దాన్ని దాటుతా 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 పరిగెడతా ఉంటే బాగుంటుంది. అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా, నాలుగైదు సార్లు అట్టే పరిగెత్తా. లాస్ట్ టైం ఒకసారి పరిగెత్తినప్పుడు ఏదో తెలియని ఒక సౌండ్ వినిపించింది.
అంటే
అంటే ఎలాగంటే గజ్జలు కాదు, ఆ అరుపులు కాదు, ఎట్టా కాదు, సౌండ్ వినిపించింది.
అదేదో
ఒక సౌండ్ ఏదో పడినట్టు అట్లా ఏదో సౌండ్ వినిపించింది, <laughs> ఒక సౌండ్ వినిపించింది. తర్వాత ఇంకా నాకు చాలా భయం, చాలా భయం ఏమి వినిపించినా ఇంకా ఎట్టో కొట్ట చాలాసేపు ఆలోచించి ఆలోచించి దగ్గరికి వెళ్ళడం పరిగెత్తడం, దగ్గరికి వెళ్ళడం పరిగెత్తడం, దగ్గరికి వెళ్ళడం పరిగెత్తడం. ఇంకా కాసేపు తర్వాత వెళ్ళా, దగ్గరికి వెళ్ళా. ఆ బాత్రూమ్ ఇటు పక్క ఉంటుంది, అటు పక్క సందు ఉంటుంది. బాత్రూమ్ దగ్గరికి ఇటు తిరగచ్చు, సందు ఇటు వెళ్ళొచ్చు నేరుగా. మొత్తం బావి అవన్నీ చెట్లు అవన్నీ ఉంటుంది.
అవునులే, మొత్తం చెట్లు గిట్లు అన్నీ ఉంటాయి. అవును.
ఆ చెట్ల మధ్యలో ఆ చెట్టులాగే ఉంది ఏదో గ్రీన్ కలర్లో, దాని వెనకాల ఏదో కూర్చున్నట్టు ఏదో కనిపించింది నాకు, నాకే తెలీదు, ఏదో కూర్చున్నట్టు కనిపించింది. ఇంకా నేను ఇటు వచ్చేసిన పరిగెత్తుకుంటా వచ్చేసిన. మళ్ళీ డై టాపిక్ డైవర్ట్ అవ్వాలని కాసేపు బాత్రూంలోకి వెళ్ళి కాసేపు నేను గమ్ము కూర్చున్నా. తర్వాత ఫోన్ చూసుకున్నా. అప్పటికే త్రీ అయిపోయింది. ఇంకా మమ్మీ వాళ్ళు తెలిసింది ఫోరు ఫైవ్ ఆ టైంకి లేస్తారు. ఎవ్వరు లేలా, ఆ కింద ఎవరో ఒకరు లేసుండ్రు. ఇంక నేను మళ్ళీ ఒకసారి చూడడానికి వెళ్ళా. నాకు ఇంకా అది ఆటలాగా అయిపోయింది. మళ్ళీ వెళ్ళా, లాస్ట్ దాకా వెళ్ళా. ఈసారి లే లేదు <laughs> ఈసారి లేదు అక్కడ.
అటు పోతాను.
నిజంగా జరిగింది జరిగింది
అటుకో.
ఈసారి ఇది నా నిజంగా జరిగిన స్టోరీ.
భయపడ్డా కృతి?
తర్వాత ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ కిందకి దిగేదారిలో మెట్లు అటు పక్క డోరు ఓపెన్ అయ్యి ఉంది, క్లోజ్ అయ్యి ఉంది, టోటల్గా క్లోజ్ అయిపోయింది. అటు పక్క మొత్తం ఒక గ్రౌండ్ లాగా ఉంటుంది తెలుసు కదా, బావి చెట్లు అవన్నీ. ఆ గేటు క్లోజ్ అయ్యి ఉంది పూర్తిగా. ఆ సడన్గా ఇటు జరిగింది. నేను అప్పుడే పోయి అప్పుడే వచ్చిన, సడన్గా జరిగింది అది. నేను పోయి పెద్ద గ్యాప్ ఏం కాదు, అంతలోపు ఎవ్వరు రారు, అది ఊరు తీరు కూడా తీరు. డోర్ కొద్దిగా ఓపెన్ అయింది, కొద్దిగా అంతే. గడి కూడా పెట్టలే అంతకుముందు, ఇటు ఆన్ అయింది, ఇటు గోస్ క్లోజ్ అయ్యింది, జస్ట్ ఇటు కొద్దిగా ఓపెన్ అయింది. ఈడు ఆన్ చూస్తుంటే నా నవ్వు వస్తుంది మిన్ని. కొద్దిగా ఓపెన్ అయింది. తర్వాత నేను కొద్దిగా వెనకాలకు వచ్చిన, మళ్ళీ ఎట్టకొట్ట ధైర్యం చేసి ముందుకెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఇంక మెట్లు దిగేసా. మెట్లు దిగేసి ఇటు చూసుకొని ఆడ తిరిగేసి మొత్తం తిరిగేసి వచ్చిన. పైకి వచ్చేటే ఇంక అటు అటు పక్క ఏదో సడన్గా కింద పడినట్టు సౌండ్ వచ్చింది. పైన అది ఉంటుంది బో తాటి చెట్టు ఏంది బో కోకోనట్ ట్రీ, సడన్గా కింద పడింది కోకోనట్.
అదంతా ఒకటే రోజు ఇదంతా?
అప్పుడే జరిగింది మధ్యాహ్నమే.
ఓకే.
ఏ సడన్గా కోకోనట్ ఇంతదే కింద పడింది, పిండి లాంటిది కింద పడింది. ఇంకా నేను చూసేసరికి అటు పక్క బా అదేంటంటే బావి వెనకాల బావి తెల్లంగా ఉంటుంది, ఆ బావి కలరు, ఆ బావి పక్కనే తెల్లంగా ఇది ఒక రూపం కనిపించింది. నిజంగా తెల్లంగా అచ్చు అట్టే ఉంది. అసలు ఇది జుట్టు కూడా లేదు, జుట్టు కూడా లేదు, తెల్లంగా మొత్తం బాడీ మొత్తం తెల్లంగా, అది ఒక ఇల్ ఇల్యూజన్ లాగా ఉంది, మొత్తం తెల్లగా ఉంది, ఏందో కదులుతూ ఉన్నట్టుంది.
అంటే గుడ్లాగా.
అది శారీయో తెలీదు, డ్రెస్సో తెలీదు, ఏందో తెలీదు, ఇట్టుంది ఇట్టే ఇంత స్టాచ్యూ లాగా. ఇంకా బావి కలరే అదే అనుకొని నేనేందో అనుకొని వచ్చేసిన, కానీ అది మాత్రం అట్టే ఉంది. ఇంకా అదే దాన్ని చూసి చాలా భయపడ్డా నిజం. అట్టే ఇట్టే ఇట్టే చక్కగా నిలబడి ఉంది. ఇంకా నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పక్కకి ఇంక అప్పటి నుంచి ఎక్కువ వెళ్ళాల అసలు, ఎప్పుడో వెళ్తా. రాత్రిపూట అయితే అసలు ఇటు కూడా చూడను ఆ సాయి, అంత భయం.
మంచి ట్రూత్ చెప్పాడు రా. ఎట్టుంది ప్రద్యున్?
భయపడే సూపర్.
డేర్ అయితే నీకు మైక్ రాదు. ట్రూత్ ఆర్ డేర్ చెప్పు మళ్ళీ.
ట్రూత్ అంటే నిజం చెప్పాలి ఏదైనా.
టూత్
అవును,
మీ అమ్మకి అబద్ధాలు చెప్పు, నీకు బాగా.
అబద్ధాలు చెప్తానే ఉంటా నువ్వా?
నువ్వు అసలు ఆపేసి ఫోను,
ఎప్పుడైనా యోగితో జరిగా
ఆగు. ఎవరితోన్నా పిచ్చి పిచ్చిగా వాడికి రక్తం
నిజం చెప్పాలి.
నిజంగా
నీకు దెబ్బలు తగిలి వాడికి దెబ్బలు.
చెప్పు. కానీ నువ్వు అబద్ధం చెప్పు ఉండాలి దానికి.
అందరూ
మీ అమ్మకి అబద్ధం చెప్పుండాలి, నువ్వు పిచ్చి పిచ్చి కొట్టిన వాడు కొట్టాడు, నువ్వు కొట్టావు, నీకు దెబ్బలు తగిలినాయి చెప్పు.
అబద్ధం చెప్పు, కానీ నువ్వు అబద్ధం చెప్పు.
యోగి హ్యానీ ఉన్నాడు. నేను బొంగనేసి దిగిలింది అంతే. ఏం కావాలా రామెందుకు చూడు, బండరాయి తీసుకుని కొట్టా, ఏడ్చాడు. మళ్ళీ మళ్ళీ వచ్చిన ఎందుకు కొట్టాడు, చిన్నరాయి తీసుకుని అదే బండరాయి కొట్టాడు. కంబు వచ్చేసి అంటే సుత్తి తీసుకుని వచ్చా నేను, మడ మీద బాగా చచ్చిపోయాడు. జింగ పిన్ని నా లైఫ్లో.
వేరే లెవెల్ వీడే అసలు. ఏమైనా సరే సినిమా లెవెల్లో ఇంట్రో చెప్పాడు.
ఇంకా ఒకసారి ఒకరోజు కోడిగుడ్డు పడిపోయింది, మమ్మీ తెలియకుండా కోడిగుడ్డు పడేసా.
బిత్తరపోయాం ఒక్క నిమిషం. తర్వాత నిజం చెప్పరా అంటే నిజాలు చెప్పాడు.
మళ్ళీ
అవునులే, స్కూల్కి పంపిస్తుంటుంది రోజు, అది పడేసి ఉంటుంది.
స్కూల్ కాడు కాదు, మా ఇంటికాడే. మమ్మీ తెలియకుండా బ్రెడ్ పడేసి, మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ దోశ కొంచెం పడేసా, అన్నం కూడా పడేసా బస్సులో.
ఈ.
అలా చేప్పుడు చల్లని భయం వేసి పడేసా కిటికీలో. చెప్పలే మమ్మీకి తడతానని ఇప్పుడు దాకా గుర్తుపెట్టుకోవాలన్నా. మళ్ళీ
అంతే, చాలు చాలు చాలు, అన్ని చాలు.
అంగడికి వెళ్ళి మళ్ళీ ఇరవై రూపాయలు తెచ్చుకొని కూల్ డ్రింక్స్ రెండు ఉన్నా
ఇరవై రూపాయలు చెప్పకుండా తీసుకున్నావు.
బీరువాలో.
ఓకే,
ఇంకా ఆ బింగో ఉన్నా మా ఫ్రెండ్ చూడు, రాడి బదులు రా రా కొంచెం ఎవరు తెలియకుండా కడకలు రా అంటే, రా రా సొంత బదులు రా, ఎవరు ఉండరా రాడా గమ్ము పార్టీ చేసుకుని రా అన్నాడు. పో మసాలా పొడి తెచ్చుకొని వచ్చా, కూల్ డ్రింక్ వేసి చిక్కి చిక్కి అన్ని తాగేసాం, పండగ చేసుకున్నాం. ఆడ
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎగ్జామ్స్ అంటే
అంటే ఎగ్జామ్స్ కానీ చదువుకి సంబంధించి దాని రిలేటెడ్ ఏదైనా పెద్ద మిస్టేక్ చేసావా?
సరే ఆన్ చేసావా? ఎగ్జామ్స్లో
చెట్టు
మేము వచ్చేసి ఒక్కొక్క అంటే మా గ్రూప్స్ గ్రూప్స్ ఒక్కొక్క క్లాస్లో కొంతమందిని జంబ్లింగ్ జంబ్లింగ్గా ఒక్కొక్క క్లాస్లో కొంతమంది మందిని వేసేస్తారు.
స్పీడ్గా చెప్పు.
మేము కొంతమంది ఒక క్లాస్లో మా మా నెంబర్స్ వచ్చాయి, అందరూ మా ఫ్రెండ్సే. ఇది ఏదైతే ఊరికి బాగా వచ్చో వాళ్ళు వచ్చేసి మేడమ్స్కి ఏం అంత పట్టించుకోరు, వాళ్ళు ముందు కూర్చుంటారు.
అంటే
మమ్మీ వెళ్ళిపో మనం.
నేను తినట్లు అసలు.
సరే పెట్టలే
సరే వాడు వచ్చేసి ఫస్ట్ ఫుల్ రాసేస్తాడు తొందర తొందరగా. ఎగ్జామ్ ఈజీగా ఉంటే రాసేస్తాడు, లేకుంటే సగం ఒక అడిషనల్ రాస్తాడు.
అని అడిగి రాసేసాడు.
ఒక అడిషనల్ రాసి ఇటు పక్కన పెట్టుకుని పైన రాస్తూ ఉంటాడు. ఇటు పక్కన పెట్టుకుంటే వెనకాల వాడు రాస్తాడు, ఆ వెనకాల వాడి చూపిస్తాడు వాడు రాసింది, ఆ వాడు రాసింది ఆ వెనకాల వాడి చూపిస్తాడు. బట్ ఒకసారి వచ్చేసి చూపిస్తా ఉన్నాడు, సార్ వచ్చేసిండు, లాగేసిండు పేపరు, నాది కాదు ముందోడిది, చింపేసిండు, చింపేసి డస్ట్బిన్లో పడేసిండు. వాడు కూర్చొని ఏడస్తా ఉన్నాడు, నేను పేర్లు చెప్పను, వాడు కూర్చొని ఏడస్తా ఉన్నాడు. తర్వాత హెచ్ఎం సార్ దగ్గరికి పోయింది, మీతో పాటు ఎవరు ఊరు చేసిండ్రా అని అడిగారు. అడిగిన తర్వాత వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అయినా కొట్టేసేసరికి నా పేరు చెప్తాను అనుకున్నా. ఆ నలుగురం మొత్తం ఐదు ఐదు మంది చేసాం, ఐదు బెంచీలు ఉంటాయి, ఐదు మంది చేసినాం ఈ పని. ఒక ఎగ్జామే చేసినాం, సెకండ్ ఎగ్జామ్కి సెకండ్ లాంగ్వేజ్కి దొరికిపోయినాం, అది దొరికిపోయిండాడు. తర్వాత చింపేసి పేజీ దగ్గర హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్ళింది. హెచ్ఎం సార్ వచ్చి బాగా అరిచి కొట్టి పిచ్చి పిచ్చి కొట్టేశాడు. తర్వాత ఎవరెవరు చేశారా నువ్వు నిజంగా చెప్పు, ఇప్పటికన్నా నిజం చెప్పు అని చెప్పాడు. తర్వాత వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒకటి పేరు చెప్పిండు, వాడికి వాడికి పడదు, మేమే మేమే ఎవరో వాడు కూడా మనోడే మన క్లాస్ కదా అని చెప్పి రాని రానిచ్చినాం. వాడి పేరు చెప్పేసిండు ఫస్ట్. వాడికి కింద పిప్పించి వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేసి మొత్తం చేసిండు. ఇంకెవరు చేసిండ్రా అంటే నా పేరు తప్ప అందరి పేర్లు చెప్పేసిండు, నా పేరు మాత్రం చెప్పరా వాడు.
పైకి వచ్చిన ఆ, నా బెస్ట్ ఫ్రెండ్ పైకి వచ్చిన తర్వాత రే నా పేరు చెప్పలే thanks రా అంటే వాళ్ళందరూ వచ్చేసి మీ ఫ్రెండ్స్ పేర్లు అయితే చెప్పుకోలే మా పేర్లు చెప్తాం అంటే అవును రా అని చెప్పిండు.
ఫ్రెండ్షిపా?
అంతే గమ్మున అయిపోయింది. తర్వాత తర్వాత నుంచి ఇంకా అసలు అప్పటి నుంచి అసలు చిన్నప్పటి నుంచి నేను చిట్టీలే పెట్టలా.
క్లోజ్ ఫ్రెండ్ అయిపోయారా?
చూసి రాయడం అంటే జరిగినాయి కానీ చిట్టీలు మాత్రం నేను అంత ధైర్యం లే. మొన్న మా ఫ్రెండ్ పెట్టి బాగా ప్రతిసారి ఎవరో ఒకరు దొరికిపోతా ఉండేసరికి నాకు చిట్టీలు పెట్టి అంత ధైర్యం రాలా. అందరు పెడుతుంటే నేను ఎప్పుడు పెట్టలా చిన్నప్పటి నుంచి చిట్టి.
Okay, nice.